భక్తి పేరుతో ప్రజల హృదయాలలో ఏమి దాగి ఉందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? భక్తి అంటే ప్రేమ, అనురాగం లేదా అంకితభావం. వాంఛ అంటే కోరిక లేదా ఆశయం. భక్తి అనేది దైవం పట్ల లేదా ఒక వ్యక్తి పట్ల చూపించే లోతైన భావం. అయితే వాంఛ అనేది ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించాలనే కోరిక. ఈ రెండు వేర్వేరు భావనలు. భక్తిలో రకాలు. భక్తిలో సాత్విక, రాజస, తామస భక్తి వంటి రకాలు ఉన్నాయి. సాత్విక భక్తి అంటే పరమాత్మ ప్రీతి కోసం మాత్రమే చేసేది. రాజస భక్తి అంటే భౌతిక వాంఛలతో కూడినది. తామస భక్తి అంటే ఇతరులకు హాని కలిగించే లక్ష్యంతో చేసేది. వాంఛ అంటే ఇది ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని లేదా వస్తువును కోరుకోవడం. సంబంధం అంటే రాజస భక్తిలో వాంఛలు ఉంటాయి, కాని సాత్విక భక్తిలో భౌతిక వాంఛలు ఉండవు. ఒకసారి విష్ణువు లక్ష్మీదేవి పట్ల ప్రజల భక్తిని ప్రశంసించినప్పుడు ఆమె ఒక ఆసక్తికరమైన పరీక్షను రూపొందించింది. ఈ కథ భక్తి గురించి మాత్రమే కాదు, నిజమైన అంకితభావం, దాని పరీక్ష గురించి. ఈ భక్తి వాంఛ అందరికీ ఎలా అమూల్యమైన పాఠం నేర్పిందో తెలుసుకుందాము. ఒకప్పుడు విష్ణువు లక్ష్మీదేవితో, లక్ష్మీ, ప్రజలలో నాయందు భక్తి ఎంత పెరిగిందో చూడు. అందరూ నారాయణ నారాయణ అని జపిస్తున్నారు అని అన్నాడు. లక్ష్మీదేవి నవ్వి, ప్రభూ, వారు ఇదంతా మీకోసం కాదు, నన్ను పొందడానికి చేస్తున్నారు అని అంటుంది. ఇది విన్న విష్ణువు, భక్తులు నిజంగా మిమ్మల్ని పొందాలనుకుంటే వారు నారాయణ నారాయణ కాదు, లక్ష్మీ లక్ష్మీ అని జపించాలి కదా అని అన్నాడు. లక్ష్మీదేవి, మీరు నన్ను నమ్మకపోతే మనం వారిని ఒకసారి పరీక్షించి చూడండి అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సరే అంటూ సాధువు రూపాన్ని ధరించి ఒక గ్రామానికి చేరుకున్నాడు. అతను ఒక ఇంటి తలుపు తట్టాడు. ఆ ధనవంతుడు తలుపు తెరిచి ఎదురుగా ఉన్న సాధువుని చూసి, స్వామిగారు స్వాగతం, ఎవరు మీరు? నేను మీకోసం ఏమి చేయగలనో చెప్పండి అని అన్నాడు. అందుకు ఆ సాధువు, నేను ఈ పట్టణంలో ప్రజలందరికీ దేవుని యొక్క పురాణం కథలు చెప్పాలని వచ్చాను అని అంటాడు. ధనవంతుడు వెంటనే, చాలా మంచిది స్వామి, మీరు ఎంతకాలమైనా మా ఇంటిలోన ఉండవచ్చు అని అన్నాడు. అలా ఒకరోజు ఒక పెద్ద చెట్టు క్రింద కూర్చుని అక్కడి గ్రామ ప్రజలతో దేవుని ప్రసంగాన్ని ప్రారంభించారు. మొదటి రోజు చాలా తక్కువ మంది మాత్రమే వచ్చారు. కాని కొన్ని రోజుల తరువాత తన ప్రసంగానికి ఆకర్షితులే ప్రజలు చాలా పెద్ద సంఖ్యలో రావడం మొదలుపెట్టారు. వారిని చూసి సాధు రూపంలో ఉన్న మహావిష్ణువు చాలా సంతోషించాడు. ఇంతలో లక్ష్మీదేవి ఇదంతా చూడటానికి ఆమె వృద్ధురాలి రూపాన్ని ధరించి ఆ గ్రామానికి వస్తుంది.
అక్కడ ఒక స్త్రీ తన ఇంటికి తాళం వేసే సమయంలో వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఆమెతో, అమ్మా, నాకు తాగడానికి ఒక చెంబు నీళ్లు ఇవ్వగలరా అని చాలా నీరసంగా అడిగింది. ఆ స్త్రీ, లేదమ్మా, నేను ప్రసంగానికి వెళ్ళాలి అని అంటుంది. ఆ వృద్ధురాలు, ఒక చెంబు నీళ్లు ఇవ్వమ్మా, నాకు చాలా దాహం వేస్తోంది అని మళ్ళీ అడిగింది. ఆమె అప్పుడు సరే అమ్మా అంటూ ఆ స్త్రీ ఇంటిలోకి వెళ్లి ఒక చెంబు నీళ్లు తీసుకుని ఆమెకు ఇచ్చింది. వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఆ చెంబు నీళ్లు తాగిన వెంటనే ఆ చెంబు బంగారంగా మారింది. ఇది చూసి ఆ స్త్రీ ఆశ్చర్యపోయి, ఇది ఎంత అద్భుతం అనుకొని ఆ స్త్రీ ఆమె చేతులు ముడుచుకుని, అమ్మా, మీరు ఆకలితో ఉన్నారు అనుకుంటా, ఆహారం కూడా తినండి అని అంటుంది. తిన్న తర్వాత ప్లేట్, గిన్నె మరియు గాజు అన్నీ బంగారంగా మారుతాయని ఆమె ఆలోచన మరియు ఆమె ధనవంతురాలవుతానని ఆమె అనుకుంది. కాని లక్ష్మీదేవి, అమ్మాయి, మీరు ప్రసంగం వినవలసిన సమయం ఆసన్నమైంది అని చెప్పింది. ఆ స్త్రీ ప్రసంగానికి వెళ్ళింది. కాని అక్కడికి చేరుకున్న తర్వాత ఆమె తన ఇంటి వద్ద వృద్ధురాలితో జరిగిన విషయం చుట్టూ ఉన్న అందరినీ మహిళలకు వెల్లడించింది. మరుసటి రోజు నుండి స్వామీజీ కథా ప్రసంగానికి హాజరయ్యేవారి సంఖ్య తగ్గడంతో విష్ణువు ప్రజల సంఖ్య ఎందుకు తగ్గుతోందని ఒకరిని అడిగాడు. ఎవరో అతనికి ఒక అద్భుత మాతాజీ వచ్చిందని, ఆమె ఏ పాత్రను తాకినా ఆ పాత్ర బంగారంగా మారుతుందని చెప్పారు. దేవీ లక్ష్మి వచ్చిందని విష్ణువు అర్థం చేసుకున్నాడు. ఇది విన్న ధనవంతుడు కూడా కథను నిర్వహించిన ఆ ప్రదేశం నుండి వెళ్లి ఆ వృద్ధురాలు వద్దకు వచ్చాడు. అప్పుడు ధనవంతుడు, అమ్మా, నేను దేవుని కథను నిర్వహిస్తున్నాను మరియు మీరు నా ఇంటికి రాలేదు అని ధనవంతుడు అన్నాడు. మాతా లక్ష్మి నవ్వి, నేను మీ ఇంటికి వస్తాను, కాని కథ చెబుతున్న స్వామిని ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పండి, అప్పుడే నేను రాగలను అని చెప్పింది. ధనవంతుడు, అదేమీ సమస్య కాదు, నేను ఇప్పుడే ధర్మశాలలో అతనికి ఏర్పాట్లు చేస్తాను అని అన్నాడు. కొంత సమయానికి స్వామీజీ కథ ముగించి ధనవంతుడు ఇంటికి వచ్చాడు. అప్పుడు ధనవంతుడు వెంటనే, స్వామీజీ, మీ బట్టలు సర్దుకోండి, నేను ధర్మశాలలో మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాను అని అన్నాడు. అప్పుడు స్వామీజీ, అయ్యా, నేను చెప్పవలసిన కథలు ఇంకా కొన్ని రోజులు మిగిలి ఉన్నాయి, నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని అన్నాడు. అందుకు ఆ ధనవంతుడు పట్టుబట్టి, లేదు స్వామి, మీరు వెంటనే ఇక్కడి నుండి బయలుదేరాలి, నేను ఇక్కడ వేరేవారిని అతిథికి వసతి కల్పించాలి అని అన్నాడు.
ఇంతలో మాతా లక్ష్మి వచ్చి ధనవంతుడితో, మీరు కొంత సమయం బయటకు వెళ్ళాలి, నేను ఆ స్వామీజీతో మాట్లాడతాను అని చెప్పింది. మాతా లక్ష్మి విష్ణువుతో, ప్రభూ, చూసారా, ధనమీద ఆసక్తి భక్తులలో ఎలా ఉన్నరో ఇప్పుడు మీరు అంగీకరించాలి అని చెప్పింది. అప్పుడు విష్ణువు, అవును దేవి లక్ష్మి, మీకు ప్రభావం ఉంది. కాని దేవి వైకుంఠాన్ని వదిలి సాధువుగా ఇక్కడి వచ్చాను, మీరు వృద్ధురాలి రూపంలో ఇక్కడికి వచ్చారు. మరి నేను వైకుంఠానికి వెళుతున్నాను, మీరు ఇక్కడే ఉంటారా అని శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి వెళ్లిపోయారు. కాబట్టి ఒక సాధువు భగవంతుని గురించి కథలు ఎక్కడ చెప్పినా లక్ష్మి ఖచ్చితంగా అక్కడికి వస్తుంది అని మనము తెలుసుకోవాలి. శ్రీ మహావిష్ణువు వెళ్లిపోయిన తర్వాత గ్రామస్తులందరూ ధనవంతుడి ఇంట్లో పెద్ద సంఖ్యలో అందరూ ఆ వృద్ధురాలిని అందరూ మా తమ ఇంటికి తిరిగి రావాలని ఒకరి తరువాత ఒకరు కోరుకున్నారు. అప్పుడు వృద్ధురాలు ధనవంతుడితో మరియు ఇతర గ్రామస్తులతో, నేను కూడా ఇక్కడి నుండి వెళ్లిపోతున్నాను అని చెప్పింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఎక్కడ నారాయణుడి కథలు, పూజలు ఉంటాయో ధనం ఉండగలదు. కాని మీరు నా మాటతో ఆ స్వామి పంపించేశారు. కావున నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీదేవి వెళ్లిపోయింది. మిత్రులారా, దేవుడు నివసించే చోటనే లక్ష్మి కూడా నివసిస్తుందని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. లక్ష్మీదేవిని మాత్రమే వెంబడించేవారు ఏమీ సాధించలేరు. లక్ష్మీదేవి ఒంటరిగా సందర్శించే చోట ఆమె తన గుడ్లగుబను స్వారీ చేస్తుంది. ఇది దుష్ట తెలివికి చిహ్నం. అయితే ఆమె తన భర్త నారాయణుడితో వెళ్లినప్పుడు ఆమె జ్ఞానం మరియు జ్ఞానానికి చిహ్నం అయిన గరుడుడిని స్వారీ చేస్తుంది. కాబట్టి గరుడ తెలివితేటలు జ్ఞానానికి చిహ్నం. నిజమైన హృదయంతో మన భక్తి మరియు విధులను నిర్వర్తించడం మంచిదని మనం ఎల్లప్పుడూ అర్థం చేసుకోవాలి. గుర్తుంచుకోండి, నిజమైన హృదయంతో దేవుని వైపు కదిలే వారికి మాత్రమే లక్ష్మి మనకు లభిస్తుంది. ఇలాంటి మరిన్ని కొత్త కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మా ఛానల్కు మద్దతు ఇవ్వండి. ధన్యవాదాలు.